చాలామంది పెద్దలు, అంటే భారత మాజీ రాష్ట్రపతి, భారత మాజీ ఉపరాష్ట్రపతి, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, వారితో పాటు మాజీ చీఫ్ జస్టిస్ రమణ గారు, అలాగే కేంద్ర మంత్రి మిత్రుడు కిషన్ రెడ్డి గారు, అలాగే మరో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే తెలంగాణ ఉప ముఖ్యమంత్రి, వీళ్ళందరూ ప్రసంగించిన వాళ్ళు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, వీళ్ళందరూ కూడా నా గురించి కొన్ని మంచి మాటలు చెప్పి నన్ను మీ మధ్యలో చిరకాలం ఉండే విధంగా, జ్ఞాపకం ఉంచుకునే విధంగా చేసినందుకు నేను వాళ్ళందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఈ పుస్తకము చాలామంది పెద్దలు పుస్తకం రాయాలని నన్ను కోరినారు, కానీ కష్టము, చాలా ఇబ్బంది అన్నాను. కానీ మీ అనుభవం చాలా ఉంది కాబట్టి మీరు మొదలు పెట్టండి అన్నారు. నాకు ఆలోచన వచ్చింది. నేను హిమాచల్ ప్రదేశ్ గవర్నర్గా ఉన్నాను. గవర్నర్గా ఉన్నప్పుడు నాతోటి భాను అనేటువంటి మా సోషల్ మీడియా అడ్వైజరు, ఆయన ఒక వీడియో ఫోన్ రికార్డ్ చేసి రోజు మూడు గంటలు కోవిడ్ పీరియడ్లో నేను చెప్పడము, ఆయన రికార్డ్ చేయడం, ఆ విధంగా నాలుగు మాసాల వరకు రికార్డ్ జరిగిందని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నా. దాన్ని అతిశయ లిపిలో రాసి దాన్నే పుస్తక రూపంలో తెచ్చినాం. సో అందువల్ల నేను ఈ సందర్భంగా ఒకటే ఒక విషయం చెప్తున్నాను. నేను ఇవాళ మీ ముందు నిలబడగలిగానంటే దానికి ప్రధానమైన కారణము డాక్టర్ మనోహర్ షిందే. ఆయన ఈరోజు కూడా కాలిఫోర్నియాలో ఉన్నాడు. డాక్టర్ మనోహర్ షిందే గారు నన్ను rss తీసుకెళ్ళినారు. నాకు తెలియదు.
నా వాతావరణం అంతా వేరు. కానీ ఆయన తీసుకెళ్ళి నన్ను ఒక రాయిని, ఒక రప్పను, ఒక శిల్పంలాగా తయారు చేసినటువంటి నాయకుడు డాక్టర్ మనోహర్ షిందే అని మీకు మనవి చేస్తున్నాను. అందువల్ల నేను ఈ నలభై సంవత్సరాల యొక్క నా రాజకీయ జీవితాన్ని కారణం ఏంటంటే rss, రాష్ట్రీయ స్వయం సేవకే నా ప్రాణము, నా ఆత్మ, నా దేహము, నా సర్వమని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. నేను రాజకీయాలకు వస్తాననుకోలేదు, ఏనాడు కూడా ఊహించలేదు. కానీ ఇక్కడ సన్మానం చేసినటువంటి రామారావు గారి శ్రీమతి రామారావు గారు ఆయన బలవంతం చేసి సంఘ పెద్దలను కోరి నన్ను రాజకీయాల్లో తీసుకొచ్చినటువంటి నాయకుడు వి రామారావు గారు, బంగారు లక్ష్మణ్ గారని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. వాళ్ళే నన్ను పెద్ద చేసినారు. అలాగే నా వెంబడి ఈరోజు వేదిక మీద ఉన్న నాయకులు ఇంద్రసేనారెడ్డి గారు, హరిబాబు గారు. కానీ ఇంద్రసేనారెడ్డి గారు అయితే చాలా సందర్భాల్లో నా వెంట ఉండి అన్ని విధాలుగా నన్ను పైకి తేవడంలో తోడ్పడిన నాయకుడు ఇంద్రసేనారెడ్డి గారని నేను హృదయపూర్వకంగా మనం చేస్తున్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఎంపీ అయినా, కేంద్ర మంత్రి అయినా, గవర్నర్ అయినా, ఏదైనా కూడా దీనికి కారణం ఏంటంటే నిరంతరం మనం పరిశ్రమ చేయాలి. రాజకీయాలు వృత్తి కోసం కావు, రాజకీయాలు వ్యాపారం కోసం కావు, రాజకీయాలు సమాజం కోసం. సమాజం కోసం పనిచేయడమే రాజకీయమని నేను ఆ రకంగా ప్రజల్లో మమేకమై పనిచేసినాను. సో అందువల్ల మనందరం కూడా నైతిక విలువలను దృష్టిలో పెట్టుకొని మనం సమాజం కోసం పనిచేసేటువంటి తత్వాన్ని పెంచుకోవాలి. సమాజం ఏంటిది? సమాజం ఎవరు? పేదవాళ్ళు, దళితులు, బలహీన వర్గాల వాళ్ళు. అలాంటి వాళ్ళను మనం సముద్రణ చేసి వాళ్ళలో విద్య, వైద్యము, నైపుణ్యం ఈ మూడు తీసుకొస్తేనే నిజమైనటువంటి ఒక దేశాభివృద్ధి జరుగుతుందని నేను నమ్ముతున్నాను. చివరిగా నేను ఒకటే చేస్తున్నాను, ఏంటంటే నాకు ఇప్పటికీ గుర్తుంది ఒక పాట, తేరా వైభవ్ సదా రహేమా హమదిన్ చార్ రహే నా రహే. అంటే మేము నాలుగు రోజులు ఉన్నా బతికినా వేరు, కానీ ఓ తల్లి భారతమాత నీ వైభవం కోసమే మేము ఉన్నామని చెప్పేసి ఆ ఆలోచన మన మనసులో రావాలని నేను మీ అందరికీ హృదయపూర్వకంగా మనం చేస్తున్నాను. తేరా వైభవ్ సదా రహేమా అమ్మదిన చార్ రహే నా రహే. ఈ యొక్క భావన దేశంలో నూట నలభై కోట్ల మంది తీసుకురావడమే నా మనసులో ఉన్న భావన అని మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తూ, చాలామంది పెద్దలు వచ్చినారు, ఒకరిద్దరు పేర్లు చెప్పలేను నేను, కానీ ఇక్కడ కూర్చున్న నా ముందున్న ప్రొఫెసర్ ఇనాక్ గారు, ఆయన దాదాపు ఎనభై ఏడు సంవత్సరాల పెద్ద మనిషి, కానీ పదిన్నర నుంచి ఆయన కూర్చొని కదలకుండా ఇప్పటిదాకా కూర్చున్నానంటే నిజంగానే ఆయన ఎంతో రుణపడి ఉన్నాను మీకు మనం చేస్తున్నాను. ప్రొఫెసర్ మనోహర్ గారు ఉన్నారు, అలాగే మా పెద్దలు సత్యనారాయణరావు గారు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎనభై దాటిన వాళ్ళే. అలాగే చాలామంది ఐఏఎస్ వాళ్ళు, డాక్టర్సు, ప్రొఫెసర్సు, అనేక మంది రాజకీయ నాయకులు అందరూ కూడా వచ్చిన వీళ్ళందరికీ పేరు పేరున, అలాగే నా కుటుంబ సభ్యులు నా కుటుంబ సభ్యులు చాలామంది నా కుటుంబ సభ్యులు ఇవాళ వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు వాళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా జీవితంలో నాకు చాలా అండ అండగా ఉండి నాకు అన్ని రకాలుగా నేను ఇంత ఎదగడానికి కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని నేను మనసారా నమ్ముతున్నాను. ఆ కార్యకర్తల వల్లనే, ఆ కార్యకర్తల యొక్క సహాయం వల్ల, వాళ్ళ యొక్క కృషి వల్ల, వాళ్ళు చేసినటువంటి సహాయం వల్లనే నేను ఇవాళ కేంద్ర మంత్రి, గవర్నర్ కాగలిగాను. కాబట్టి నేను ఎప్పుడు కూడా కార్యకర్తలను మర్చిపోనని, కార్యకర్తలే నా ఆస్తి అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను నా ఇంట్లో తిన్న చాలా తక్కువ, కార్యకర్తల ఇంట్లో తిన్నాను, కార్యకర్తల ఇంట్లోనే ఉన్నాను ఎక్కువ. కాబట్టి అలాంటి కార్యకర్తలు వాళ్ళకు నేను ఎంతో రుణపడి ఉన్నానని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే నా శ్రీమతి వసంత, నా శ్రీమతి వసంత కూడా నా జీవితంలో అనేకమైనటువంటి మార్పులు తెచ్చినటువంటి వసంతకు నేను చాలా రుణపడి ఉన్నాను మనం చేస్తున్నాను. ఏ రోజు కూడా నన్ను ఒక్కో రోజు కూడా నా శ్రీమతి ఇక్కడ తీసుకుపో, ఇక్కడ తీసుకురా, నాకు ఇది కావాలి, ఇది కావాలని చెప్పి అడిగినటువంటి ఒక ఏ ఒక్క రోజు లేదు.
నన్ను నన్ను చాలా విషయాల్లో, స్వచ్ఛత విషయంలో, అలాగే ఆహారం విషయంలో, అనేక విషయాల్లో నాకు పాఠం నేర్పించి నన్ను దారిలో తెచ్చినటువంటి ఒక నా సతీమణి వసంత గారికి నేను ఎంతో రుణపడి ఉన్నానని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. అలాగే నా వెంట ఉండి నా కొడుకు వైష్ణవ్ ఆకస్మికంగా మరణించినప్పటికీ నాకు కొడుకుగానే నా బిడ్డ శ్రీమతి vijayalakshmi అండగా ఉండడము నాకు చాలా సంతోషంగా ఉందని మనం చేస్తున్నాను. నాకు ఆ రోజు చెప్పింది మా బిడ్డ, నానా కొడుకు పోయిండని బాధపడకు, నేను నీ కొడుకునని చెప్పి మా vijayalakshmi చెప్పింది. ఆ ధైర్యంతో ఆ ధైర్యంతో నేను ముందుకు వచ్చాను. కాబట్టి నా యొక్క బిడ్డ vijayalakshmi, నా శ్రీమతి వసంత, అలాగే మిగతా కుటుంబ సభ్యులు, నాకు తోడ్పడిన వాళ్ళందరూ, వాళ్ళందరికీ మరోసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమ నిర్వహణ సందర్భంగా అలయబలై కమిటీ యొక్క నాయకులు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఇంతమందిని ఆహ్వానించి పిలిచినటువంటి ఒక అలయబలై కమిటీ నాయకులు మిత్రుడు రామచంద్ర రెడ్డి గారు, చింతల రామచంద్ర రెడ్డి గారు, అలాగే మా యొక్క జనార్దన్ రెడ్డి గారు, శంకర్ యాదవ్ గారు, వారితో పాటు శ్యామ్ సుందర్ గౌడ్ గారు, గౌతమ్ గారు, ఇంకా కమిటీలో ఉన్నటువంటి డాక్టర్ సత్యం గారు, జిగ్నేష్ గారు, మిగతా అందరికీ కూడా ఈ కమిటీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ ఒకసారి తెలంగాణ గవర్నర్ వారు విశేషంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి నన్ను ఆశీర్వదించినందుకు వారికి, వేదిక మీద ఉన్న నాయకులందరికీ నేను పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, బాపిరాజు గారు ఉన్నారు, నేను చూడలేదు. బాపిరాజు గారు భారతీయ జనతా పార్టీ కాదు, ఆయన కాంగ్రెస్ పార్టీలో మాజీ మంత్రి. అయినా బాపిరాజు గారు నా ప్రేమ, నా మీద ప్రేమతోటి ఉదయం నుంచి ఇప్పటిదాకా కూర్చున్న నాయకుడు బాపిరాజు గారు. గంగరాజు గారు కూడా ఉండిపోయినారు ఇప్పటిదాకా. అంటే ఆ రకంగా ఆంధ్ర, తెలంగాణ అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నాయకులందరికీ నేను పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.